ఈ ఒక్క ఆకురసం వాడితే చాలు, కిడ్నీ సమస్యలని దెబ్బకు పోతాయి. డయాలసిస్ పేషెంట్లు కూడా బతుకుతారు. మన ఆహార పదార్థాలు, పరిసరాల్లోని మొక్కల్లో ఎంతో అమూల్యమైన ఔషధ గుణాలు దాగి ఉన్నాయి. వేలు లక్షల రూపాయలు ఖర్చు చేసిన నయం కాని వ్యాధులను ఇట్టే పారదోలే అద్భుత లక్షణాలెన్నో ఉన్నాయి. మన పూర్వీకులు 10 పైసలు ఖర్చు లేకుండా ఎన్నో ప్రాణాంతక వ్యాధుల నుంచి రక్షణ పొంది 10 కాలాలు పదిలంగా ఉండేవారు. దానికి కారణం పెరటి మొక్కల వైద్యమే అని ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అటువంటిదే ఈ atika mamidi తీగ. పల్లెల్లో విరివిగా పెరుగుతుంది. దీనిని అంటుడుకాయ మొక్కని కూడా అంటుంటారు. కిడ్నీ సమస్యలన్నింటికీ ఇది చక్కటి పరిష్కారం. కిడ్నీల్లో రాళ్లు ఏర్పడినా, ఇతరత్రా వ్యాధులు వచ్చినా, వచ్చే అవకాశాలు ఉన్నా ఇప్పుడు చెప్పబోయే విధంగా వాడితే చాలు, మీ కిడ్నీల సమస్యలన్నీ తొలగిపోతాయని మన సాంప్రదాయక వైద్యమైన ఆయుర్వేదం చెబుతోంది. కిడ్నీలు ఫెయిల్ అయి ఆఖరి దశ అయిన డయాలసిస్ వరకు వచ్చిన వారి ప్రాణాలను సైతం atika mamidi రసంతో రక్షించవచ్చని ఆయుర్వేద నిపుణులు డంకా బజాయించి మరీ చెబుతున్నారు. ఇంతకు ఏం చేయాలంటే, తయారీ విధానం: atika mamidi తీగను తెంచుకుని ఆకులు, పువ్వులు, రెమ్మలు, వేర్లతో సహా సన్నని ముక్కలుగా చేసుకోవాలి. 200 మిల్లీలీటర్ల నీటిని ఓ గిన్నెలో తీసుకుని సన్నని సెగపై 5 నుంచి 10 నిమిషాలు మరిగించాలి. మరిగే క్రమంలో అందులో ఆ ముక్కలను వేయాలి. తర్వాత ఆకుల్లోని సారం దిగి రసంగా మారిన తర్వాత వడగట్టి రసం వరకు ఓ గ్లాసులోకి తీసుకోవాలి. రోజు ఉదయం 50 మిల్లీలీటర్ల నీటిని తాగితే సరిపోతుంది. ఇది ప్రత్యేకత. atika mamidi తీగ ఊళ్ళల్లో, చేలల్లో ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతుంది. దీనిని సంస్కృత గ్రంథాలు పునర్వగా పేర్కొనగా వృక్షశాస్త్ర శాస్త్రీయ నామం బొహోవియా డిప్యూసా. కిడ్నీ వ్యాధులకు సంబంధించిన ఇంగ్లీష్ మందుల్లో దీనిని ఎక్కువగా వాడతారు. కిడ్నీ సమస్యలపై ప్రత్యేకంగా పనిచేసే ఈ ఆకురసం చేసుకుని తాగితే వ్యాధులు రావు. దీనిని మిగిలిన ఆకుకూరల్లానే వండుకుని తింటే ఇంకా మంచిది. శిరస్సు నుంచి పాదాల వరకు అన్ని అవయవాలకు చక్కటి పోషకాలు ఇస్తుందని ఆయుర్వేదం చెబుతోంది. కిడ్నీలు ఫెయిల్ అయి డయాలసిస్ చేయించుకునేవారు సైతం దీనిని వాడవచ్చు. atika mamidi రసం తాగుతూ డయాలసిస్ చేసుకుంటూ ఉండొచ్చు. ఇది తాగడం వల్ల వారానికి 3 సార్లు చేసే డయాలసిస్ క్రమంగా ఒక్కోసారికి వచ్చి తర్వాత అవసరమే ఉండదని ఆయుర్వేద నిపుణులు పేర్కొంటున్నారు. అన్ని కిడ్నీ సమస్యలకు ఇంగ్లీష్ మందులు వాడుతూ కూడా ఈ రసం తాగొచ్చు, కూర తినొచ్చు, అద్భుత ఫలితాలు ఉంటాయి. ఈ గొప్ప విషయం 10 మందికి తెలిసేలా షేర్ చేయండి.